పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ ను దెబ్బకు దెబ్బ తీయాలన్న భారతావని ఆకాంక్ష నెరవేరింది. ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ ను చేపట్టింది భారత ఆర్మీ. పాకిస్తాన్లోని తొమ్మిది రహస్య ఉగ్ర స్థావరాలపై భారత్ మెరుపు దాడులు నిర్వహించింది. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో నిర్వహించిన దాడిలో దాదాపు డెబ్బై మంది ఉగ్రవాదులు మృతి చెందినట్లు కేంద్ర రక్షణ శాఖ అధికారులు పేర్కొన్నారు. మరో అరవై మంది గాయాల పాలైనట్లు పేర్కొంది. భారత ఆర్మీ నిర్వహించిన ఈ మెరుపు దాడిలో India's most wanted terrorist Masood Azhar కుటుంబంలోని పద్నాలుగు మంది హతమయ్యారు. చివరి ఉగ్రవాదిని ఏరివేసే వరకు ఊరుకునేది లేదనే సంకేతాలు ఇండియా ఇచ్చింది.
భారత రక్షణ బలగాల వెనుక నూట నలభై కోట్ల భారతీయులు ఉన్నారు. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేసి భారత్ ధీటైన జవాబు చెప్పింది అని ప్రధాని మోదీ పేర్కొన్నారు. అయితే ఈ ఘటనపై ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. ఈ మేరకు ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. చివరి ఉగ్రవాదిని ఏరివేసే వరకు ఆపరేషన్ సింధూర్ కొనసాగాలి. భారత రక్షణ బలగాల వెనుక నూట నలభై కోట్ల మంది భారతీయులున్నారు. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేసే భారత్ ధీటైన జవాబు చెప్పింది. మోదీ గారు తీసుకున్న నిర్ణయాలకు యావత్ జాతి మద్దతిస్తోంది. క్లిష్ట పరిస్థితిలో ప్రతి పౌరుడు బాధ్యతగా వ్యవహరించాలి. సామాజిక మాధ్యమాల్లో ఇష్టానుసారం పోస్టులు పెట్టవద్దు. భారత సైన్యాన్ని కించపరిచిన, దేశ సమగ్రతకు విఘాతం కలిగేలా పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని పవన్ కళ్యాణ్ హెచ్చరికలు జారీ చేశారు. అంతకు ముందు కూడా పవన్ కళ్యాణ్ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. దశాబ్దాలుగా సహనం సహనం మితిమీరిన సహనంతో చేతులు కట్టేసిన సమస్త భారతంకి ఆపరేషన్ సింధూర్తో తిరిగి భారత సమాజంలో వీరత్వాన్ని నింపిన త్రివిధ దళాధిపతులకు, వారికి వెన్నంటి నిలబడ్డ ప్రధాని సార్కి కృతజ్ఞతలు. మీ వెన్నంటే మేము, జై హింద్ అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి.